బాగా తీశారు సినిమా. చిన్న పిల్ల అందరూ చూడవలసిన సినిమా ఇది.
సో మీకు మూవీ ఎలా ఎంజాయ్ చేశారు సార్?
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
త్రీ డి అయితే హైలైట్ ఏరియా.
ప్రభాస్ గారి యాక్టింగ్ చాలా బాగా చేశారు. అందరూ థియేటర్లో సినిమా చూడండి.
ఇది తెలిసిన కదా, అందరికీ తెలుసుకోవాలనిపించే కదా. అందరూ ఒక్కసారిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రికార్డ్స్ బద్దలే.
అందరూ త్రీడీలో చూడండి, చాలా చాలా బాగుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరాముడు గారి వేషం వేయడం చాలా ఆనందంగా ఉంది. సినిమా కూడా చాలా బాగుంది. అందరూ థియేటర్లో చూడండి. మన హిందుత్వాన్ని, రామాయణం గురించి అందరూ తెలుసుకోవాలి. అందుకనే ఏదో మా చిన్న ప్రయత్నంగా చేశాము. ఇది అందరికీ తెలిసిన కదా, తెలుసుకోవాల్సిన కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా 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 బాగుంది.
మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
త్రీ డి ఎలా ఉంది?
బాగుంది.
మీకు మేడం?
సూపర్ ప్రభాస్ సూపర్.
మీకు మీకు అండి?
బాగుందండి. అందరు పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
బాగా ఎంజాయ్ చేశారా? Thank you. అందరికీ సినిమా చాలా బాగుంది. ప్రభాస్ ఇంకో బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. రామాయణం
ప్రభాస్ ఏంటంటే మన ప్రైడ్ ఆఫ్ తెలుగు సినిమా. మనకి ఎలాంటి సినిమాలు ప్రభాస్ ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. మనం ఈ రోజు థియేటర్ లో చూసినా ఉంటే త్రీ డి మాత్రం హైలైట్ ఉంది. జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఆల్రెడీ మన అందరికీ తెలిసిన కథ అయినప్పటికీ ఇంకా తెలుసుకోవాలనిపించేలా చాలా బాగా తీశారు. సో త్రీ డీ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంది. సో అందరూ మస్ట్ అండ్ షుడ్గా త్రీ డీలో వాచ్ చేయండి. And Prabhas once again proved. So తను రాజు, రాముడు ఏ గెటప్ వేసినా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారు. So pride of Telugu film industry and we are very proud. So జై శ్రీరామ్, జై.
టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ మొత్తం అన్ని రికార్డులు బద్దలు కొడుతుంది. ఎందుకంటే సినిమా అవతార్ రేంజ్లో ఉంది, అవతార్ మించిపోయింది. డెఫినెట్గా మన స్టోరీ డెఫినెట్గా అన్ని ఏరియాస్లో బాహుబలి ఇవన్నీ మించిపోద్ది, అదైతే గ్యారంటీ.
సూపర్ ఉంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా అనిపించింది. ప్రభాస్ యాక్టింగ్ సూపర్. ప్రభాస్ ఒకటే కాదు, అందరు యాక్టింగ్ సూపర్. మేబీ కాంట్రవర్సీస్ అయితే రావచ్చేమో, but still movie is movie. అవి నేను చెప్పకూడదు, చూసి ఎంజాయ్ చేయండి. నేనైతే ఏం చెప్పను.
త్రీ డీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. పిల్లలు కూడా రామాయణం స్టోరీ లాగా కాకుండా విజువల్గా అయితే ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి లైక్ పిల్లలకి బాగా నచ్చుతుంది అనమాట. సో వాళ్ళకు కూడా ఎంత కాదనుకున్నా అందరికీ తెలియాల్సిన స్టోరీ కాబట్టి బాగుంటుంది.
భయ్య మేజర్గా మూవీకి ప్లస్ పాయింట్ ఏంటంటే చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. త్రీ డీ ఎఫెక్ట్స్ బాగున్నాయి.
ఆ, మనకు మొ- మొదటి నుంచి విఎఫ్ఎక్స్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందని భయపడ్డాం, కానీ విఎఫ్ఎక్స్ బాగా నరేట్ చేశాడు. బట్ కాకపోతే క్లైమాక్సే కొంచెం ఆ, మరీ హాలీవుడ్ మూవీ చూసినట్టు అనిపించింది. అది కొంచెం లెంత్ తగ్గించుకుంటే బాగుండేది. బట్ ఓవరాల్గా అయితే క్యారెక్టర్ పరంగా కూడా ప్రభాస్ యాక్టింగ్ బాగుంది. రావణాసురుడిగా సైఫ్ అలీ ఖాన్ బాగా చేశాడు. మనకేంటంటే రావణాసురుడు ఇతర ఇతిహాసాల్లో ఆ, చాలా బలవంత బలవంతునిగా చూ చూపిస్తారు కదా, సో ఆ క్యారెక్టర్ తగ్గట్టు డిజైన్ చేశారు. సీజీ వర్క్ బాగా చేశాడు సైఫ్ అలీ ఖాన్లో. మిగతా క్యారెక్టరు బాగుంది. ఇంటర్ ఇంటర్వెల్ కానీ సీన్స్ బాగున్నాయి.
చూసాను.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎట్లా చాలా బాగుంటుంది?
ఇది already though the story is known to each and every, but this is like the three D entertainment, perfect entertainment. అంటే మైథలాజికల్ ఫిల్మ్ త్రీ డీలో మనకి ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే త్రీ డీ ఎఫెక్ట్స్తో.
ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది?
అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి.
ఎవరి యాక్టింగ్ బాగా అనిపించింది?
నేను big fan of Prabhas, so I love Prabhas acting.
ఆ ప్రభాస్కి ఆపోనెంట్గా చేసిన సైఫ్ అలీ ఖాన్ ఎలా కనిపించాడు మీకు?
Saif Ali Khan కూడా చాలా బాగా యాక్ట్ చేశారు ఇందులో. పర్ఫెక్ట్ రావణాసురుగా బాగా సెట్ అయ్యారు ఈ క్యారెక్టర్కి.
ఆనాటి రావణాసురుడు ఈనాడు చూస్తే ఎలా ఉంటుందో అలా అనిపించిందా మీకు?
ఎస్, అనిపించింది. అనిపించింది.
అసలు లంక అలా ఉంటుంది, నల్లగా ఉంటుందని మీరు ఎప్పుడైనా ఊహించారా?
మనకి లంక ఎలా ఉంటుందో తెలీదు కానీ ఈ- ఈ-
బంగారు రంగులో ఉంటుంది, అది స్వర్ణలంక కదా.
కానీ మన మనకి ఆ స్టోరీ తెలియకపోయినా మన కళ్ళకు కట్టినట్టు అప్పుడు ఏమైతే జరిగిందో ఇప్పుడు పర్ఫెక్ట్గా మన కళ్ళ ముందు ఉంచారు. ఓం రా
అయితే ఇప్పుడు ఈ సినిమా అంతా చీకట్లో ఉన్నట్టు అనిపించలేదా మీకేమి?
లేదు, అలా ఏమి.
కళ్ళకి బాగా అనిపించింది, స్పష్టంగా కనిపించిందా?
Yeah yeah we enjoyed a lot actually.
Okay, పిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
Yeah yeah kids అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
మీకు తెలిసిన రామాయణం ఏంది, దీనిలో చూపించిన రామాయణం ఏంది?
మనకి తెలిసిన రామాయణమే, బట్ ఇది త్రీ డీ ఎఫెక్ట్స్తో ఉండడంతో మనం నిజంగానే ఆ ప్లేస్లో ఉంటూ మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. యా
అంటే మీరు కూడా ఇప్పుడు యుద్ధంలో పాల్గొని వచ్చారన్నమాట.
యా. <laughs>
ఆ, సినిమా చాలా బాగుంది. ఫస్ట్ టీజర్లో వచ్చిన విఎఫ్ఎక్స్ కొద్ది డౌట్ ఉండే, బట్ ఇప్పుడు చాలా బాగా తీశారు విఎఫ్ఎక్స్ కూడా. సెకండ్ టైం చూస్తున్నా ఇప్పుడు చాలా బాగా. ప్రభాస్ డైరెక్ట్ ఫ్యాన్ ఉంది, ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఈ cinema after six years hit వచ్చింది ప్రభాస్ అన్న, కానీ కంగ్రాచులేషన్స్ ప్రభాస్ అన్న.
ఇది వరల్డ్ వరల్డ్ వైడ్ హిట్ అవుద్దంటారా?
అవుద్ది, కంపల్సరీ అవుద్ది.
ఎట్లా, ఏ బేసిస్ మీద?
సి రామాయణం ఈ డేస్లో ఈ టైప్ రాలేదు, మరి విఎఫ్ఎక్స్ కూడా బాగానే ఉన్నాయి, త్రీ డీ కంపల్సరీ చూస్తారు.
అసలు ఆ సినిమాకి వస్తే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీరు నమ్ముతున్నారు?
ఎక్స్పీరియన్స్ అంటే ఒక డివైన్, అది చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా
చాలామంది అంటున్నారు ఆ యుద్ధంలో మనం కూడా పాల్గొన్నట్టుంది అంటున్నారు.
యా, అదైతే విఎఫ్ఎక్స్ చాలా బాగా తీశాడు, త్రీ డీ విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. సో చూడొచ్చు.
సినిమా అంతట్లో ఏం చెప్పినట్టు అనిపించింది మీకు డైరెక్టర్?
అదే అమ్మాయిలని అపహరించుకొని పోతే ఎవరికైనా జరగాల్సింది జరుగుతుంది, ఎంత బలవంతుడైనా ఓడిపోవాల్సి వస్తుంది.
సినిమాలో మేజర్ పార్ట్ ఏం కనిపించింది మీకు?
వార్ సీను అ- అట్లా కొన్ని ఉంటాయి కదా, ఈ సీన్
ఇంటర్వెల్ బ్యాంగ్ చాలా బాగుండే.
సినిమాలో మొత్తంలో ఏది పెద్దగా అనిపించింది మీకు, గొప్పగా అనిపించింది?
ప్రభాస్ అన్న
ఆ వాళ్ళిద్దరి మధ్య, రాముడు రావణాసురుడి మధ్య జరిగిన యుద్ధం ఎలా అనిపించింది?
చాలా బాగా తీశారు.
భీకర యుద్ధం, భీకర యుద్ధం, భీకర యుద్ధం, పెద్ద భీకర యుద్ధం అది. సూపర్ మూవీ, అసలుకి మైండ్ పోయింది. మే మేము ఫ్రెండ్స్తో వచ్చాము, అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము. ఇది ఫ్రెండ్స్తో రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, అందరూ అందరితో రావచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరు చూడొచ్చు ఇలాంటి మూవీ. అంత మంచిగా తీశారు సినిమా.
మీకు ఇంతకుముందు తెలిసిన రామాయణానికి ఈ సినిమాలో గమనించిన రామాయణానికి ఏమైనా తేడా గమనించిందా?
ఇంతకు ముందు రామాయణం పాతకాలంది, బ్లాక్ అండ్ వైట్, కొంచెం ఈ యాక్షన్ ఎలిమెంట్స్ చూసాను.
ఎవరిని రాముడిగా బాగా ఎక్కువగా మీకు తెలుసు?
మంచి రాముడిగా అంటే ఆ హీరో పేరు తెలియదు, ఎన్టీఆర్ అనుకుంటా, సీనియర్ ఎన్టీఆర్. యా, మంచి రాముడు.
జూనియర్ ఎన్టీఆర్ కూడా బాలనటుడిగా రామాయణం చేశాడు. బాల బాలరామాయణం
అది చూసా, బాలరామాయణం చూసా చూసా చూసా.
వాటిని పోలిస్తే ఈ ప్రభాస్ రామాయణం ఎలా ఉంది?
ప్రభాస్ రామాయణం ఇది ట్రెండీ అసలు. గ్రాఫిక్స్, ఆ త్రీ డీ ఎఫెక్ట్స్ అసలు చాలా బాగున్నాయి. బీజిఎం నుంచి ఏ టు జెడ్ స్టార్టింగ్ నుంచి మంచిగా తీశారు సినిమా. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి ఈ సినిమానే సెట్ అయింది.
ఇట్లాగే తీయాలా సినిమా అంటే?
అంటే అర్థం అందరికీ అర్థమవుతుంది. ప్రభాస్ని మనం బాహుబలిలో చూసాము.
ఇప్పుడు రామాయణం అంటే ఈ మధ్య ఎవరికి తెలియట్లేదు కదా, ఇప్పుడు ఇలా చూస్తే ఇది ఒక వే అనమాట. అందరు పిల్లలు కానీ ఏ ఏజ్ అయినా వాళ్ళు చూసి తెలుసుకోవచ్చు, అంత బాగా తీశారు.
అయితే రామాయణం కథ ఏం చెప్పలేదు, కట్టే కొట్టే తెచ్చా అన్నట్టుగా చెప్పారు.
ఇది కథ కథ అనేది మేము చెప్పకూడదండి, మీరు చూ మీ- మనకు తెలిసిన కథే, కానీ వాళ్ళు తీయడం ఎలా తీశారు అనేది అదొక మీరు చూసే తెలుసుకోవాలి. చాలా బాగుంది. నేను విఎఫ్ఎక్స్ అంటే మనం ముందు అనుకున్నాం అంతేం బాగాలేదని, కానీ ఇలా కాదు, వాళ్ళు మ్యూజిక్ యాడ్ చేసి అని చాలా బాగా తీశారు. కలర్
ఇది ఫ్యాన్స్ అయితే ఎన్నిసార్లు చూడొచ్చు, మామూలు కామన్ ఆడియన్ అయితే ఎన్నిసార్లు చూడొచ్చు?
అయితే
పది సార్లు కూడా తక్కువే సినిమాకి. వంద రోజులు మినిమం మూడు వందల కోట్లు కాదు, మూడు వేల కోట్లు మ్మ్, వసూల్.
వసూలు చేస్తుంది. బాహుబలి కన్నా పెద్ద హిట్ అవుతుంది ఇది.
విజువల్స్ విజువల్స్ చాలా బాగున్నాయి అన్న.
నో.
మ్యూజిక్ చాలా బాగుంది. అజయ్ అతుల్ గారు బీజిఎం బాగా కొట్టారు. ఓం రౌత్ గారు చూపించాల్సి అనుకుంది చూపించారు. ఓవరాల్ సినిమా చాలా బాగుంది.
ఇది బాహుబలి కన్నా బాగుందా లేకపోతే బాహుబలి తర్వాత ఉందా?
ఏంది దాందే అన్న, రామాయణం రామాయణమే, బాహుబలి బాహుబలి.
కాబట్టి దీన్ని చూశాక మీకు రాముడి మీద ఒక
చాలా రెస్పెక్ట్ ఉన్న రెస్పెక్ట్ బాగా పెరిగింది.
రామాయణం అనేది రియల్ స్టోరీ, మనం రియల్ లైఫ్లో చిన్నప్పటి నుంచి చదువుతున్నాం పురాణాలది. బాహుబలి అనేది రాజమౌళి థింకింగ్, అది ఒక ఫ్రిక్షన్ స్టోరీ. మనం ప్రభాస్ అనేది ఇట్లా హీరో, ఒక వారియర్ లాగా మన మైండ్లో ఫిక్స్ అయిపోయాం. ఇప్పుడు రాముడిలాగా చేసేసరికి మంచిగా సెట్ అయింది. ప్రభాస్ అనేవాడు రాముడిలాగా మంచిగా సెట్ అయ్యాడు.
సైఫ్ అలీ ఖాన్ రావణాసురుడిగా సెట్ అయ్యాడా, రాముడిగా ప్రభాస్ బాగా సెట్ అయ్యాడా? ఎవరు బాగా ఎలివేట్ అయినట్టు కనిపించింది క్యారెక్టర్?
ఎవరి ప్రాంతంలో వాళ్ళు బాగా చాలా బాగా చేశారు.
ఎవరు బాగా ఫెయిర్గా సూపర్గా స్పెక్టాక్యులర్గా కనిపించారు?
రావణుడు ఇంకా ఇంద్రజిత్తుడు ఉన్నాడు మూవీలో, రావణుడు కొడుకు, అతను బాగా చేశాడు అనిపించింది. ఇంకా రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు కూడా చాలా బాగా సెట్ అయ్యాడు.
అయితే కుంభకర్ణుడు పెద్ద భారీగా ఉంటాడు కదా, దీనిలో చాలా తక్కువ కనిపించింది అంటున్నారు.
అవును, అది ఒక్కటి కొంచెం మాకు తక్కువ అనిపించింది. కుంభకర్ణుడు అంటే ఒక పెద్ద, చాలా పెద్ద కనపడి అంటే
భారీ కాయం.
కానీ ఇప్పుడు మనం అందరినీ అన్ని విధాలుగా చూపించాలంటే మనం రెండు మూడు పాటల కింద తీయాల్సిందే.
ఇంకా మంచిగా ఉండింది.
కానీ రామాయణం మొత్తం ఒక పాటలో తీసారంటే మనం మెచ్చుకోవాల్సిందే. వాళ్ళు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్ర ఇంత దానివల్ల లిమిట్ చేయాల్సి వచ్చింది. Cinema three two and half అవర్సే కదా. సో అలా ఆలోచిస్తే నిజంగా తీయడం బాగా తీశారు.
అందుకే టైటిల్ adipurush అని పెట్టారు. ఆది ఆ adipurush అనే ఘట్టాన్ని తీయడానికి.
రామాయణం రామాయణంలో ఒక
పెట్టారు కదా, అది అది చాలా బాగా పెట్టారు.
ఈ అమ్మాయి ఇంతవరకు మాట్లాడకుండా అవుతాం.
It's fine.
చెప్పమ్మా, నీకేమేం చూసావు, ఏం అబ్జర్వ్ చేసావు? అబ్జర్వేషన్ ఎట్లాగ బాగుంది?
మూవీ అయితే బాగుంది. ఎట్లాగ బాగుంది అంటే తెలిసిందే, లైక్ రామాయణం కదా తెలిసిందే. బట్ దాన్ని
చిన్నప్పుడు మీరేమన్నారు, ఇక్కడ ఏం కనిపించింది?
వద్దు, నువ్వు ఆపు. అంటే చిన్నప్పుడు వినేదానికంటే కొంచెం మార్చారు, but mostly it was the same.
రామాయణాన్ని మీరు ఏ రకంగా తెలుసుకున్నారు? మీ చైల్డ్హుడ్ కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు మీ యూ యూత్లో కావచ్చు, ఏ ఎట్లా విన్నారు మీరు?
చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్తుంటే విన్నాను నేను. సో
ఆ కథకి ఈ కథకి మీకు ఎట్లా అనిపించింది?
సిమిలర్ ఉన్నాయి కానీ ఆ, మధ్య మధ్యలో కొన్ని పార్ట్స్ చేంజ్ చేశారు అంతే.
మీకు తెలిసిన రామాయణం నేను చెప్పండి, మీ నాన్నమ్మ ద్వారా విన్నది.
మిగిలినవి అంటే నాకు అన్ని గుర్తులే, నేను చిన్నప్పుడు విన్నాను ఇదంతా. సో
రామాయణం అంటే మూడు ముక్కల్లో చెప్పండి చూద్దాం.
రామాయణం అంటే మూడు ముక్కల్లోనా? రాముడు కాపాడటం, లైక్ సీతని,
అలాగే చెప్పు.
గుడ్ ఓవర్ ఈవిల్, ఇంకా ధర్మం అధర్మం మీద గెలిచింది. సో యా, అంతే.
కాకపోతే కొంచెం చిన్నప్పటి నుంచి మనం చూసిన రామాయణానికి ఇది చాలా డిఫరెంట్ ఉంది. His version of Ramayanam ఇది. కాకపోతే ఓం రౌత్ కొంచెం మిజరబుల్గా ఫెయిల్ అయ్యారు. వచ్చారు మిజరబుల్గా చాలా, అంటే మనకు తెలిసిన రామాయణాన్ని చూపించేటప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకుంటే చాలా బాగుండేది. తీసిన Prabhas was excellent, his screen presence చాలా ఫ్రేమ్స్లో రాముళ్ళ చాలా బాగా సెట్ అయ్యాడు. క్యారెక్టర్స్ అంత బాగా రాసుకున్న ఆయన స్టోరీ కూడా ఇంకొంచెం మనకు తెలిసిన రామాయణాన్ని ఇంకొంచెం డీప్గా తీస్తే బాగుండేది. అండ్ క్లైమాక్స్ వాజ్ మిజరబుల్, చాలామంది పడుకున్నారు. ఇక్కడ అవతార్ అది ఇది అని అబద్ధాలు చెప్తున్నారు తప్ప అందరూ పడుకున్నారు లాస్ట్లో చాలా వరకు. ఆ క్లైమాక్స్ కొంచెం డిస్గస్టింగ్ అనిపించింది. బాగుంది, not bad. Two point five.